హాయ్ అండి, ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ Chicken Momos చేసినానండి. చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఎలా చేయాలో చూద్దామండి. ఒక కప్పు మైదా పిండి తీసుకొని అందుకు ఆయిల్, ఉప్పు వేసుకొని వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. మరి చపాతీ పిండిలాగా అంత స్మూత్ అయితే వద్దు, నార్మల్గా ఉంటే సరిపోతుందండి. ఇలా బాగా ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ పిండి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పిండి పక్కన పెడదామండి. ఇప్పుడు చికెన్ చేసుకుందాం. ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకునేసి అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఆనియన్ చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్లోకి వెల్లుల్లి అండి, వెల్లుల్లి కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుందాం అంట. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ అండి, చూడండి ఇలా సన్నగా కట్ చేసుకోవచ్చు, లేదంటే మీరు మిక్సీకి కూడా వేసుకోవచ్చు అండి. ఇదంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకుందామండి. ఈ చికెన్లో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా డ్రై అయ్యేదాకా కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఆ వాటర్ అంతా బాగా డ్రై అయిపోతే అప్పుడు మనకి మోమోస్ బాగా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి ఇలా ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక వన్ స్పూన్ చిల్లీ పౌడర్, రుచికి సరిపడా సాల్ట్, చిల్లీ పౌడర్ ఒక వన్ స్పూన్ వేసినానండి. కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా అండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం అండి. చూడండి ఇలా అంతా బాగా ఒకసారి అంతా మిక్స్ చేసుకునేసి ఫ్రై చేసుకుందాం. ఇది మూత పెట్టకుండా ఉడికిద్దామండి చికెన్. మళ్ళీ మూత పెడితే వాటర్ వస్తుంది కదా. ఇలా అంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఉడికిపోతుందండి చికెన్. చిన్నగా కట్ చేసుకున్నాం కదా, బోన్స్ కూడా లేదు, తొందరగానే ఉడికేస్తుంది. మళ్ళీ మనం స్టీమ్ చేస్తాం కదా ఫిఫ్టీన్ మినిట్స్, అప్పుడు కూడా బాగా ఉడుకుతుందండి. చూడండి ఇప్పుడు ఇంత ఫ్రై అయింది కదా, ఇక చాలు, స్టవ్ ఆపేద్దామండి.
ఇప్పుడు మోమోస్ కోసం మనము పిండిని చేసుకుందామండి. చూడండి, ఇలా ఒక పెద్ద చపాతీ చేసుకునేసి, మనం చిన్న చిన్న చేసే పని లేదండి. ఇలా ఒక పెద్ద చపాతీ చేసుకుని అందులో మనము చిన్న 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 సర్కిల్ లాగా కూడా కట్ చేసుకోవచ్చండి. ఒక చిన్న బౌల్ తీసుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో మనం సర్కిల్ షేప్లో కట్ చేసుకుంటే మనకు తొందరగాను అవుతుంది, ఇలా ఈజీగాను అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు సర్కిల్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇంకా మోమోస్ చేసుకునేదే అండి. ఇలా ఈజీగానే అయిపోతుందండి. మనం చిన్న చిన్న బిల్లలు తీసుకుని చిన్న చిన్న సర్కిల్ పూరీలాగా చేసుకుంటే అంత లేట్ అవుతుంది. చూడండి, పిండి కూడా చాలా నైస్గానే తిక్కినాను, చపాతీ ట్రాన్స్పరెంట్గానే ఉంది. ఇప్పుడు మోమోస్ చేసుకుందామండి. ఇప్పుడు ఉడికించిన చికెన్ ఉంది కదా, అది పెట్టుకుని మనం మోమోస్ షేప్లో ఒత్తుకుందామండి. ఇలా సర్కిల్లోనూ చేసినాను, ఇంకోటి డ్రాగన్ మోమోస్ లాగా అవి షేప్ ఉంటుంది కదా, అలా కూడా చేసినాను. రెండు వెరైటీలు చేసినానండి మోమోస్లో. ఒకటి ఇలా మోమోస్ షేపు, ఇంకోటి డ్రాగన్ మోమోస్ లాగా వస్తుంది కదా, అలా కూడా చేసినానండి. ఇలా మొత్తం పిండినంతా ఇలా ఒత్తుకునేస్తే స్టీమ్ తీసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకునేసి, బటన్ ఇడ్లీది ఉంటుంది కదా, దాంట్లో కరెక్ట్గా సరిపోతుందండి. ఆయిల్ రాసుకునేసి మోమోస్ అన్నీ దాంట్లో పెట్టుకుందామండి. ఇంకోటి ప్లేట్ కూడా ఉందండి, మోమోస్ ప్లేటే, అందులో కూడా పెట్టినానండి. ఆల్రెడీ ఇడ్లీ స్టాండ్లో నేను వాటర్ వేసేసి హీట్కి పెట్టుకున్నాను. ఇలా పెట్టుకునేసి ఒక పదహైదు నిమిషాలండి, పదహైదు నిమిషాల్లో ఉడికిపోతుందండి. చూడండి, అప్పుడే కలర్ చేంజ్ అయింది కదా, ట్రాన్స్పరెంట్గా అయినాయి. ఇక మోమోస్ రెడీ అయినట్టే అండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూడండి, చికెన్ మోమోస్ అయితే రెడీ అయిపోయినాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి.